आने वाले इलेक्शन में आपका आशीर्वाद मोदी जी को चाहिए और मोदी जी के साथ रहने के लिए मेरे को भी चाहिए। और उससे पहले हमारे गांव में
मोदी साहब खुद भी ऐसा बताते हैं कि मैं जब आपको यहाँ पे आता हूँ तो एक परिवार के मेंबर के हिसाब से आता हूँ। प्राइम मिनिस्टर के।
హైదరాబాద్లో భారతీయ జనతా పార్టీ నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశాలు జరిగినప్పుడు ఒక గంట గంటన్నర సేపు మోడీ గారు దేశం గురించి, దేశంలో ఉన్న జాతుల గురించి మాట్లాడుతున్నప్పుడు చాలా గొప్పగా మాట్లాడినటువంటి సందర్భం బోరా సమాజం గురించి మాట్లాడారు. బోరా సమాజం ఈ దేశం పట్ల ఎంత కమిట్మెంట్తో ఉంటుందో, ఎంత సోషల్ బీయింగ్గా ఉంటారో వాళ్ళని చూసి నేర్చుకోవాలి అనేటువంటి మాట చెప్పినప్పుడు ఈ బోరా సమాజం ఏంది, వీళ్ళు ఎక్కడంటారో రీసెర్చ్ చేసుకున్నాము. మొత్తానికి ఇక్కడ దొరికిండ్రు. నేను ఇవాళ వాళ్ళ జీవన విధానం, వాళ్ళు కలిసిమెలిసి ఉండే పద్ధతి చూస్తూ ఉంటే, అంటే ఈ కాలంలో ఇద్దరు అన్నదమ్ములు కలిసిమెలిసి ఉండలేని ఈ రోజులలో, కన్న తల్లికి అన్నం పెట్టని ఈ రోజులలో, కనిపించిన ఆ నాన్నని ఇంట్లో ఉంచుకొని ఈ రోజులలో ఇవాళ వీళ్ళందరూ ఈ సమాజం ఎన్ని కుటుంబాలు అయితే హైదరాబాద్లో ఉన్నాయో వాళ్ళందరూ ఇవాళకి కూడా ఒకే కిచెన్తో ఉమ్మడి కుటుంబంలో ప్రజలు ఏ విధంగా అయితే వండుకొని తినే సిస్టమ్ ఉంటుందో, ఇవాళ 3500 జనాభా ఉంది ఇక్కడ. ఆల్మోస్ట్ 1000-1100 ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ. వీళ్ళెక్కడ కూడా వీళ్ళ ఇళ్ళల్లో భోజనాలు వండరు. ఇవాళ ఒకటే కిచెన్, గొప్ప వాళ్ళైనా చిన్నవాళ్ళైనా మిడిల్ అయినా అందరూ సమానంగా బతికే ఒక కమ్యూన్ సిస్టమ్ ఇవాళ ఇక్కడ చూసినాం. నిజంగా వీళ్ళది చాలా ఆదర్శవంతంగా ఉంది. ఇవాళ మోడీ గారు బోరా సమాజం గురించి వాళ్ళ కుటుంబంగా భావిస్తారు. నేను వారు మాట్లాడిన భాష చూసిన నేను, మోడీ గారు నేను ప్రధానమంత్రిగా రాలే మీ దగ్గరికి, మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా వచ్చిన అనేటువంటి మాట ఇవాళ వాళ్ళ హృదయాన్ని దోచుకున్నది. ఇవాళ వీళ్ళంతా కూడా మోడీ గారు అంటే ఎంత ప్రేమనో ఎంత ఆప్యాయత ఉంటుందో వాళ్ళ మాటలు చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది. కాబట్టి అందుకనే మానవ సంబంధాలకి మతాలకు సంబంధం లేదని, మానవ సంబంధాలకి కులాలతో సంబంధం లేదని, ప్రాంతాలతో సంబంధం లేదని నిరూపించిన సంబంధం మోడీ గారికి బోరా సమాజంతో సంబంధం. దీన్ని చూసి నేర్చుకోవాలని చెప్పి కోరుతున్నాను.